హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, మేము ప్రతి నెల గోల్డ్ చిట్ అయితే కట్టలేం, కానీ నాకు బంగారం కొనుక్కోవాలని ఉంది. నేను ఎలా ప్లాన్ చేసుకుంటే గోల్డ్ కొనుక్కోగలుగుతాను, నాకు తక్కువ ఇన్కము తక్కువ సేవింగ్స్ ఉంది, నేను ఎలా బంగారం కొనగలుగుతాను అన్నటువంటి మన సిస్టర్ అడిగినటువంటి క్వశ్చన్కి ఆన్సర్ అనే కాకుండా ప్రతి మిడిల్ క్లాస్ వాళ్ళు ఫేస్ చేస్తున్నటువంటి ఇష్యూ ఇదే అనమాట. ఈవెన్ నాకైనా కూడా రెగ్యులర్ ఇన్కమ్ సోర్సెస్ ఉంటే మనం కమిట్మెంట్లా తీసుకొని గోల్డ్ చిట్ అనేది కడతాం. ఈవెన్ ఎవరి దగ్గర అప్పు తీసుకుంటే ఎలా రెగ్యులర్గా కట్టాలనో అదే విధంగా గోల్డ్ చిట్టు కూడా కట్టాలా. కట్టని పక్షంలో అన్ని రకాల గోల్డ్ షాప్స్ అని కానీ కొన్ని రకాల గోల్డ్ షాప్స్లో వచ్చి బోనస్ కట్ చేయడం కానీ, లేదంటే ఆ గోల్డ్ చిట్ అమౌంట్ని కంటిన్యూ చేయకపోవడం కానీ, కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వల్ల మనం గోల్డ్ చిట్ కడతా ఉన్నాము మధ్యలో ఆపేసాము అంటే సో దానికి రావాల్సినటువంటి ఆ యొక్క ఏమంటే బెనిఫిట్స్ అనేటివి రాకుండా చేయడం కానీ చేస్తారనమాట. సో మనకి ఎందుకు తలనొప్పి, మనకి రెగ్యులర్ ఇన్కమ్ అయితే లేదు కదా, ప్రతి నెల టెన్షన్ పడుతూ దాన్ని కట్టడానికి నానా తంటాలు పడ్డం కాకుండా పీస్ఫుల్గా నేను ప్రశాంతంగా గోల్డ్ కొనాలా అనేటువంటి మన మిడిల్ క్లాస్ సిస్టర్స్కి చిన్న చిన్న టిప్స్ అయితే నేను ఇవాళ షేర్ చేస్తాను. మనం కనుక ఒక కమిట్మెంట్లా తీసుకొని గోల్డ్ కొన్నాము అంటే అదేముందబ్బా, వారానికి ఒక గోల్డ్ కాయిన్ కూడా కొనేసుకోవచ్చు అనమాట. సింపుల్ అండ్ ఈజీ ట్రిక్స్ అయితే నేను మీతో షేర్ చేస్తాను. మనకి ఇన్కమ్ తక్కువ, సో మనం ఏం చేయాలా, మన ఇన్కమ్ని జనరేట్ చేసుకోవాలా. ఇంట్లో నుంచి బయట పోయేదానికి నాకు వెసులుబాటు లేదు, నేను ఇంట్లో నుంచే సంపాదించాలా, లేదా నాకు అసలు పెట్టుబడే లేదు, నేను ఎలా ఇన్కమ్ సోర్స్ సంపాదించుకోగలుగుతాను అనేటువంటి మన సిస్టర్స్ కానీ కొన్ని జీరో ఇన్వెస్ట్మెంట్ ఐడియాస్ కానీ షేర్ చేస్తాను. మన ఆడవాళ్ళు అనుకోవాలి కానీ ఇంట్లో నుంచి కాలు బయట పెట్టకుండానే రూపాయి పెట్టుబడి లేకుండానే సంపాదించండి. సో వాటిని అంతా షేర్ చేస్తాను. అందుకని వీటిని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. సో మనం గోల్డ్ చిట్ కట్టాలంటే మినిమం ఒక 1000 రూపీస్ నుంచి 1000, 2000, 3000, 5000, 10, 15, 20,000 కూడా ఉన్నాయన్నమాట. సో గోల్డ్ చిట్ కట్టాలంటే ఫస్ట్ నెలలో ఎంత అమౌంట్ అయితే కడతామో లాస్ట్ 11వ నెలలో కూడా అంతే అమౌంట్ కట్టాలంటే 1వ నెల నుంచి 11 నెలల వరకు రెగ్యులర్గా కట్టాము అంటే అక్కడ బెనిఫిట్స్ వచ్చి కొన్ని రకాల గోల్డ్ షాప్స్లో వచ్చి మనకి గోల్డ్ ప్రతి నెల అక్యుములేట్ చేసి తరుగు లేకుండా కూలీ లేకుండా గోల్డ్ ఐటెం అయితే ఇస్తారనమాట. సో ఇప్పుడున్నటువంటి గోల్డ్ ప్రైజెస్ రోజు రోజుకి మారుతూ ఉన్నాయి కాబట్టి మనకు బెనిఫిట్ ఏంటంటే నెలలో ఏ డేట్ అంటే ఆ డేటే కట్టక్కర్లేదు కాబట్టి మనం చెక్ చేసుకుంటా గోల్డ్ని చూసుకొని తగ్గిన రోజు మనం కొన్నాము అనుకోండి, మనకి మిల్లీగ్రామ్స్లో యాడ్ అవుతా వస్తుందన్నమాట. సో ఇది మెథడ్ గోల్డ్ చిట్ వల్ల మనము పొందేటువంటి లబ్ధి. నేను నెల నెల గోల్డ్ చిట్ కట్టలేను అనే వాళ్ళకి ఎలా ప్లాన్ చేసుకోవాలంటే, మనము ఎంత అమౌంట్ కుదురుతుంది అంటే నెలకు ఒక 1000 రూపాయలు మిగలబెట్టలేము అనుకోండి, 2 నెలలకు ఒక 1000 రూపాయలు మిగిలిపెట్టగలుగుతారా? లేదా మినిమం అంటే నెలకు ఒక 500 లేదంటే 2 నెలలకు ఒక 500 అట్ట మిగిలిపెట్టగలుగుతారా? సో మీ యొక్క ఇన్కమ్ సోర్స్ ఎంత అంటే, మరీ అసలు ఇన్కమ్ లేకుండా అయితే ఎవరు ఉండరు. ఈవెన్ మనకి ఇంట్లో వచ్చేటువంటి పాల ప్యాకెట్ కవర్లను పక్కన పెట్టినా, న్యూస్ పేపర్లను పక్కన పెట్టినా, వేస్ట్ మన ఇంట్లో వచ్చేటువంటి ప్రొవిజన్స్ తీస్తూ ఉంటాం కదా, వాటిలో మనం కొంచెం బడ్జెట్ వేసుకుని కొన్నా, పాలు కొన్ని పాలల్లో నుంచి వెన్న తీసి నెయ్యి చేసి అమ్మినా కూడా ఇన్కమ్ అయితే ఉంటుందన్నమాట, ఇంట్లో నుంచి బయట పోకుండానే. సో ఎంతో కొంత ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకున్నాము. ఆ యొక్క ఇన్కమ్ని లేదా మన వేస్ట్ ఖర్చుల్ని కంట్రోల్ చేసుకున్నాము. ఆ వేస్ట్ ఖర్చుల్లో మిగిలిన డబ్బుల్ని ఒక హుండీలాగా పెట్టుకొని హుండీలో సేవ్ చేస్తా రావాలి. మన దగ్గర డబ్బుల రూపంలో నిల్వ ఉండదు. నేను ఇవాళ హుండీ వేస్తాను ఒక వారానికి లేదా 10 రోజులకి డబ్బులు దాంట్లో ఒక 500, 700, 1000 రూపాయలు అయిందనుకోండి, ఏదో ఖర్చుకి పిల్లల కోసమనో, మా వారి కోసమనో, లేదంటే ఎవరికో ఒకళ్ళకి డబ్బు రూపంలో ఉంటే మాత్రం ఈవెన్ నాకైనా కూడా వీధిలో చీరలు దుప్పట్లు ఏవో పోతుంటే తీసేస్తాను అనేసి అనేటువంటి మన సిస్టర్స్ ఏం చేయాలంటే, ఒక 700 నుంచి 800, 1000 రూపాయల లోపల మన దగ్గర డబ్బులు చేరింది అనుకోండి, వెంటనే వెళ్ళి మినిమం 1 గ్రామ్ బంగారం వచ్చి 7,600 ఉంది అనుకోండి, 100 మిల్లీగ్రామ్స్ ఎంత ఉంటుంది? 756 రూపాయలు ఉంటుంది. ఇంకొక 50 రూపాయలు డైయింగ్ ఛార్జెస్, GST కూడా కలుపుకోండి. 800 రూపాయలు పెట్టాము అంటే 100 మిల్లీగ్రామ్స్లో గోల్డ్ కాయిన్ అయితే మనకి దొరుకుద్ది అనమాట. సో మనం ఇక్కడ గోల్డ్ చిట్టు కట్టక్కర్లేదు, దీనికోసం నెల నెల డబ్బులు దాచిపెట్టక్కర్లేదు. మన దగ్గర ఒక 760 రూపాయలు, 800 రూపాయలు ఉంది అనుకోండి, ఒక 100 మిల్లీగ్రామ్స్లో గోల్డ్ కాయిన్ అయితే పట్టుకొచ్చుకోవచ్చు. సో మనకి ఇంకొకసారి ఏదన్నా ఫెస్టివల్ అనో, లేదంటే ఏదైనా ట్రిప్కి వెళ్ళినప్పుడు, లేదంటే మన పేరెంట్స్ ఇచ్చిందో, మన శ్రీవారే ఏదైనా గిఫ్ట్ కింద మనకి ఇచ్చారు, ఒక 1600 మిగిలింది. సో 200 మిల్లీగ్రామ్స్లో గోల్డ్ కాయిన్ కూడా తెచ్చుకోవచ్చు. లేదా ఒక 3000 మిగిలింది, ఒక హాఫ్ గ్రామ్లోను 500, 400 మిల్లీగ్రామ్స్ గోల్డ్ కాయిన్స్ తీసుకొచ్చి పక్కన పెట్టుకోవచ్చు అనమాట. సో ఇలా మనము డబ్బుని ఎప్పుడు గోల్డ్ కింద కన్వర్ట్ చేసుకుంటా వచ్చాము అంటే, మనం ఇక్కడ ఆర్నమెంట్ కొనుక్కునే దానికి కూడా నేను ఒక మెథడ్ చెప్తా. సో అందుకని ఎండింగ్ వరకు చూడండి. సో ఇలా వచ్చిన డబ్బులతో వచ్చినట్టు మనం గోల్డ్ కాయిన్స్ కొని పెట్టుకున్నాము అనుకోండి, మనం ఒక మంచి అమౌంట్ అంటే మంచి వాల్యూ ఉండేటువంటి గోల్డ్ అయింది మనకి. అంటే ఒక 5 గ్రాములు, 6 గ్రాములు ఇట్లా 100 మిల్లీగ్రామ్స్ 100 మిల్లీగ్రామ్సే కొనుక్కోండి. 100 100 మిల్లీగ్రామ్స్ కొనుక్కుంటా వస్తే అది కొంచెం జాగ్రత్త పెట్టుకోవాలన్నమాట. తీసుకొచ్చి ఆ యొక్క గోల్డ్ కాయిన్స్ జాగ్రత్తగా భద్రపరుచుకొని మనకి ఒక మంచి ఫిగర్ అయినాక, లేదా మనం అనుకున్నటువంటి నగకు సరిపోయినంత గోల్డ్ కాయిన్స్ మన దగ్గర అయ్యాయి అంటే, నేను ఇప్పుడు వెయ్య లేకుండా కొనుక్కోవాలి కదా అని మీకు అనిపించవచ్చు అనమాట. అక్కడ మీరు చేయాల్సినటువంటి మెథడ్ ఏంటంటే మనకు ఒక 10 గ్రాములు, 15 గ్రాములు, 20 గ్రాములు అయ్యాయి. మనకు నచ్చిన నగ కోసం కావాల్సినంత వెయిట్లో మనం గోల్డ్ కాయిన్స్ కొనిపెట్టుకున్నాము. విఏ లేకుండా నేను గోల్డ్ కొనుక్కోవాలంటే మీరు చేయాల్సిన మెథడ్ ఏంటంటే వన్ టైం డిపాజిట్ ఉండేటువంటి నమ్మదగినటువంటి గోల్డ్ షోరూమ్కి వెళ్ళి మన గోల్డ్ కాయిన్స్ని అక్కడ డిపాజిట్ చేసి 11 మంత్స్ తర్వాత మనమైతే బిందాస్గా విఏ లేకుండా గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు. సో నేను గోల్డ్ కాయిన్స్ కొంటున్నాను, గోల్డ్ చిట్టు వేయలేదు, సో నేను నష్టపోతాను కదా అని బెంగపడాల్సిన అవసరం లేదు. సో కాకపోతే కొంచెం టైం పడుతుంది. సో టైం ప్రకారం తీసుకోవచ్చు. అలా కాదు, నేను గోల్డ్ వెమ్మటే కొనుక్కునేయాలా, సో నేను గోల్డ్ చిట్ అయితే కట్టలేను, నాకు వచ్చినప్పుడు వచ్చినట్టు డబ్బులు నేను దాన్ని కట్టుకుంటాను, అదేదన్నా ఉంటే మెథడ్ చెప్పండి అని అడిగారు కదా. సో మీరు చేయాల్సింది, మీ దగ్గర పాత బంగారు కానీ, ఊడిపోయినటువంటి కానీ, కొంచెం క్యారెట్స్ తక్కువ ఉన్నటువంటి బంగారు కానీ ఉండింది, లేదా సెంటిమెంటల్గా, లేదా పిల్లలకి కొన్నటువంటి చిన్న చిన్న రింగ్స్ కానీ, చిన్న ఐటమ్స్ కానీ ఏమన్నా ఉన్నాయి, వాటిని మీరు అమ్మేదానికి ఇష్టపడట్లేదు అంటే ఆ బంగారాన్ని తీసుకెళ్ళి తాకట్టు పెట్టండి. అదేనండి, ప్లెడ్జ్ పెట్టుకోండి. ప్లెడ్జ్ పెట్టి ఎంత అమౌంట్ వస్తుందో దానికి తగ్గంత గోల్డ్ కాయిన్స్ కొనుక్కోండి, లేదా ఆర్నమెంట్ కావాలంటే ఆర్నమెంట్గా కూడా తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత నెల నెల మీరు ఎంత వస్తుందో అంత, అంటే పర్టికులర్గా గోల్డ్ చిట్టు కనుక్కోండి, 1000 రూపాయలు అంటే 1000 రూపాయలు, 2000 అంటే 2000 కట్టాలి. కానీ ఇక్కడ అలా కాదు, మన బంగారం మనం తీసుకెళ్ళి తాకట్టు పెట్టుకున్నాం, మన చేతిలో ఎంత డబ్బులు ఉంటే అంత డబ్బులు తీసుకెళ్ళి ఈ యొక్క గోల్డ్ ప్లెడ్జ్ కట్టి విడిపించుకుంటాం అనమాట. సో అది మనకి ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజుల్లో ఆ యొక్క గోల్డ్ని విడిపించుకోవచ్చు. సో ఇలా కొనడం వల్ల మ్యాక్సిమం కొత్త బంగారు పాత బంగారు కొంటూ రావడం వల్ల ఏం జరుగుతుందంటే గోల్డ్ ఇడిపించుకోవాలని ఒక సంకల్పంతో మనం గోల్డ్ ఇడిపించుకునేదానికి ఏదో ఒక వర్క్ని క్రియేట్ చేసుకోవటము, ఎర్నింగ్ స్టార్ట్ చేయటం, దానివల్ల వచ్చిన ఎర్నింగ్ వచ్చినట్టు దాన్ని కట్టేసి ఇడిపించుకున్నాక మళ్ళా అదేవిధంగా ప్లెడ్జ్ పెట్టి కొత్త బంగారం కొనుక్కోవచ్చు అనమాట. ఇక్కడ ఒక విషయం చెప్తాను. రీసెంట్ అంటే నిన్న తీసిన వీడియోలో ఒక సిస్టర్ అడిగారు, సిస్టర్ నేను నా గోల్డ్ ప్లెడ్జ్ పెట్టి రింగ్ తెచ్చుకున్నాను, కాకపోతే ఎగ్జాక్ట్గా నాకు నైబర్స్ అని తెలీదు, రిలేటివ్స్ అని తెలీదు, మీరు బంగారం కనుక కుదువ పెట్టారు అంటే మీకు కుజుదోషం వస్తుంది అని నన్ను బెదరగొట్టారు, నిజంగా కుజుదోషం వస్తుందా అని అడిగారు. మన బంగారం కొనుక్కునేది లిక్విడ్ క్యాష్ కోసం, అంటే ఎనీ టైం మనకి డబ్బు రూపంలో మార్చుకునేదానికి. డబ్బు అనేది ఇన్ఫ్లేషన్ తట్టుకొని ఆ యొక్క వాల్యూ పెరగదు కాబట్టి బంగారం అయితే ఎంత ఇన్ఫ్లేషన్ అయినా కూడా ఆ యొక్క ప్రజెంట్ కండిషన్ తగ్గట్టు వాల్యూ పెరుగుద్ది కాబట్టి బంగారం అనేది ఆపత్కాలంలో ఆదుకునేటువంటి ఆస్తి. నెక్స్ట్ మనం పెట్టుకోవడం వల్ల మనకి గురుబలం పెరగద్ది. సో మన బంగారాన్ని మనం తాకట్టు పెట్టి మన అవసరాలని గడుపుకుంటున్నాం. దాన్ని వదిలేస్తే లేదంటే దాన్ని విడిపించుకోలేని పరిస్థితిలో మనం కుదువ పెట్టేసాము అంటే లాస్ వస్తాం. కానీ నగల్ని తీసుకెళ్ళి కుదువ పెడితే కుజుదోషం అయితే 100% రాదండి. సో వాళ్ళు ఎవరో మీకు బెదరగొట్టేందుకో లేదంటే వీళ్ళు ఇట్లా కొంటున్నారని భయపెట్టాలనే ఉద్దేశంతో చెప్పారని నేనైతే అనుకుంటున్నాను. నేను కనుక్కున్నాను, ఐవార్ని కనుక్కొని నేను మీతో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నాను. సో మీరైతే ఏమాత్రం భయపడకండి. హ్యాపీగా మన పాత బంగారాన్ని ప్లెడ్జ్ పెట్టుకొని కొత్త నగలను లేదా గోల్డ్ కాయిన్స్, గోల్డ్ కడ్డీలు, గోల్డ్ బిస్కెట్స్ కొనుక్కుంటా ఉందాము. సో ఇదొక ఇన్వెస్ట్మెంట్ అనమాట. మన ఫ్యూచరు ఇన్వెస్ట్మెంట్. ఎంత అంటే రోజులు పెరిగే కొంది డబ్బు వాల్యూ తగ్గిపోతుంది కానీ బంగారు వాల్యూ అయితే తగ్గదనమాట. దేశాలు దేశాలు బంగారాన్ని కొని స్టాక్ చేసి పెట్టుకొని ఇట్లాంటి కష్టకాలం వచ్చినప్పుడు ఆ బంగారాన్ని అమ్మడమో లేదా రిజర్వ్ బ్యాంక్కి తీసుకెళ్ళి ప్లెడ్జ్ పెట్టో డబ్బులు తెచ్చుకొని గడుపుకుంటా ఉన్నాయి. సో మనం చిన్నవాళ్ళు, మనం మిడిల్ క్లాస్ వాళ్ళు, మనం ప్లెడ్జ్ పెట్టడం వల్ల అయితే లాస్ అవ్వమండి. సో ఖచ్చితంగా ఇలా ప్లెడ్జ్ పెట్టన్నా తీసుకోవచ్చు అనమాట. ఇట్లా కాదు నేను మామూలుగా తండాలు తీసుకుంటాను లేదా డోక్రాలో తెచ్చుకుంటాను, అలా గోల్డ్ కొంటే లాభమేనా అంటే మనము తండాలు తీసుకున్నా రెగ్యులర్గా కట్టాల్సి వస్తుంది. ఈవెన్ డోక్రాలో తీసుకున్నా ప్రతి నెల కట్టాల్సి వస్తుంది. మేము రెగ్యులర్గా కట్టుకుంటాము అంటే మీరు డ్వాక్రాలోనే తీయడము, తండాలు తీయాల్సిన అవసరమే లేదు. డైరెక్ట్గా వెళ్ళి గోల్డ్ చిట్టే కట్టుకోవచ్చు. నాకు రెగ్యులర్ ఇన్కమ్ లేదు అనే కదా మీరు ఇప్పుడు గోల్డ్ కొనుక్కోవాలన్నారు. సో దానికోసం అయితే కుదిరితే గోల్డ్ కాయిన్స్ కొనుక్కొచ్చుకోండి. లేదు నా దగ్గర పాత బంగారు నగలు ఉన్నాయి అంటే పాత బంగారు నగల్ని ప్లెడ్జ్ పెట్టేసుకొని ఆ డబ్బులతో బంగారం కొనండి. సో ఆ డబ్బులతో కూడా నేను బంగారం కొనేటప్పుడు నష్టపోకూడదు అనుకుంటే మాత్రము దాన్ని కూడా తీసుకెళ్ళి వన్ టైం డిపాజిట్ స్కీమ్లో మీరు డిపాజిట్ చేసి ఆ రోజు ఎంత గోల్డ్ అయితే మీకు అక్యుములేట్ అవుతుందో అంత వాల్యూ ఉండేటువంటి ఆర్నమెంట్ని 11 మంత్స్ తర్వాత వితౌట్ విఏ అయితే కొనుక్కోవచ్చు. నాకు అర్జెన్సీ లేదు, అంతలోపల నా దగ్గర వచ్చిన డబ్బులు వచ్చినట్టు నేను పాత బంగారాన్ని కట్టి ఇడిపించేసుకుంటాను అండి. మీ అదృష్టం బాగుండి మీకు డబ్బులు బాగా వచ్చింది అనుకోండి, మీరు 11 నెలల తర్వాత గోల్డ్ కొనే టయానికంతా పాత బంగారాన్ని ఇడిపించేసుకోవచ్చు. అట్ the same time మళ్ళీ దాన్ని రీప్లెడ్జ్ పెట్టుకొని ఇంకొంచెం పెద్ద నగను కూడా ప్లాన్ చేసి కొనుక్కోవచ్చు అనమాట. సో ఇలా ప్లాన్ చేసుకున్నా కూడా మనం బంగారాన్ని కొంటూనే ఉండొచ్చు. ఇక్కడ మనము లో ఇన్కము, తక్కువ ఇన్కము, మేము ఎట్లా ఎర్నింగ్ చేసుకోవాలా, నాకు ఇన్వెస్ట్మెంట్ లేదు అంటే కొన్ని టిప్స్ అయితే చెప్తాను. అందులో కొన్ని మీకు నచ్చితే ఫాలో అవ్వండి. నాకు ఇన్కమ్ సోర్స్ లేదు, నేను హోమ్ మేకర్ని, ఇంట్లో నుంచి బయట పోలేను, కానీ నేను ఎలా ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలా, మాకు ఏదన్నా కుదిరితే కొన్ని టిప్స్ చెప్పండి అని అన్నారు కదా. సో అందులో కొన్ని వచ్చి మన స్కిల్ని డెవలప్ చేసుకోవడం. ఇక్కడ మనకి ఇన్కమ్ ఉండాల్సిందో లేదా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. మనం అంతో ఇంతో చదువుకున్నాము అనుకోండి, చుట్టుపక్కల పిల్లల్ని కొంతమందిని పోగేసుకొని మినిమం అంటే తక్కువలో తక్కువ ఫీజు తీసుకుంటే వాళ్ళకి ట్యూషన్స్ చెప్పడం ఒకటనమాట. సో నెంబర్ 2 వచ్చి నాకు అంత నాలెడ్జ్ లేదు, నేను చదువు చెప్పలేను అనుకుంటే మనము ఏదో ఒక వంటలో ఎక్స్పర్ట్ అయి ఉంటాం. సో మనం చేసేటువంటి వంటల్ని స్టార్టింగ్ కొంచెం పబ్లిసైజ్ కోసం తక్కువ తక్కువ చిన్న చిన్న ప్యాకెట్స్ చేసి, లేదంటే కొంత మొత్తంలో చుట్టుపక్కల వాళ్ళకి పెట్టి మౌత్ పబ్లిసిటీ లాగా ఇచ్చుకొని మనం చేసేటువంటి వంటల్ని మనము సేల్ చేసుకోవడం అనమాట. అంటే మనం ఇంట్లో చేసుకునేదానికన్నా ఇంకొంచెం క్వాంటిటీ ఎక్కువ చేసి సేల్ చేయటం. ఇక్కడ పికిల్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్క వస్తువుని మనం సేల్ చేసుకోవచ్చు. వంటల్లో మామూలుగా చపాతీలు కానీ, పూర్ణం కుడుములు కానీ, లేదా పిట్టు కానీ, మురుకులు కానీ, అరిసెలు కానీ ఇట్లాంటివి చేయడం తెలిసినా కూడా బిజీ షెడ్యూల్లో చేయలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఖచ్చితంగా తీసుకెళ్ళిపోతారు. ఏ సీజన్కి ఏ వంటకం సేల్ అవుతుంది, మనకి ఎలాంటి వంటకంలో ఎక్స్పర్ట్స్ మనము, అట్లాంటి వాటిని మనము ఈవెన్ మనం చేసి పెట్టుబడి పెట్టి చేయాల్సిన అవసరం లేకపోయినా వాళ్ళు ఎవరికైనా ఆర్డర్ ఇచ్చారు, వాళ్ళు చేసి ఇవ్వండి అంటే మనం చేసి ఇవ్వడం అనమాట. మొత్తం మెటీరియల్ వాళ్ళు ఇస్తారు, మనం చేసిన దానికి అమౌంట్ తీసుకోవడం. అంత కష్టమైన పని నేను చేయలేను అంటే సింపుల్గా చాలా తక్కువ పెట్టుబడితో చేసేటువంటి ఇట్లాంటి మామూలుగా మెడిసినల్ కవర్ అంటారు కదా, న్యూస్ పేపర్తో కవర్స్ చేయడం. ఇది చిన్నది చూపిస్తున్నాను. యాక్చువల్గా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో 1 కేజీ న్యూస్ పేపర్లు తెచ్చుకున్నాము అనుకోండి, ఒక 30 నుంచి 50 రూపాయలు అవుతుంది దానికి. మనం ఇట్లాంటి కవర్లు చేసాము అంటే ఆల్మోస్ట్ ఆల్ మనము 350 నుంచి 400 రూపీస్ ఎర్న్ చేయొచ్చు అనమాట. సో ఇట్లాంటివి మనము గమ్ము బయట కొన్నాము అంటే 5 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇంట్లో మైదా ఉంటుంది కదా, సో మైదాని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దాన్ని కొంచెం ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నామంటే మైదా గ్లూలా తయారవుతుంది, అదే గమ్ములా తయారవుతుంది. సో ఇది కొంచెం టెక్నిక్గా ప్రతి ఒక్కళ్ళు చేయొచ్చండి. ఒకసారి చూసాము అంటే నేను కానీ ఈజీగా చేసుకుంటాను. ఈవెన్ నా మెడిసిన్స్కి నేను పేషెంట్స్కి ఇచ్చేదాన్ని కూడా నేను ఓన్గా ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. సో ఇట్లాంటివి మనము పేపర్స్ రెడీ చేసి మెడికల్ షాప్స్లో కానీ ప్రొవిజన్ స్టోర్స్లో కానీ ఈ సైజ్ కాదు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అనమాట. మనము వేసాము అంటే వాళ్ళు రెగ్యులర్గా తీసుకుంటారు. రోజుకు 1-2 కేజీలు మనం ప్రిపేర్ చేసాము అంటే నికరంగా ఇంట్లో కూర్చొని ఒక 400-500 అయితే సంపాదించవచ్చు అనమాట. ఇది ఇంట్లో నుంచి బయట పోక్కర్లేదు, కొంచెం కమ్యూనికేషన్ పెంచుకొని మన శ్రీవారిని పోతే పోతే ఇచ్చేసి వెళ్ళిపోండి, అమౌంట్ తీసుకురండి అన్నా కూడా సో ఈజీగా మనము చేసుకునేటువంటి బిజినెస్. చాలా తక్కువ, ఒక 30-40 రూపాయలు. ఈవెన్ మన ఇంటికి న్యూస్ పేపర్లు వస్తున్నాయి అనుకోండి, ఆ న్యూస్ పేపర్లు మనం అమ్మాలంటే ఓ 10 రూపాయలు 12 రూపాయలు మించి తీసుకోరు. సో ఆ న్యూస్ పేపర్లనే మనము ఇలా రెడీ చేసి అమ్మేసాము అంటే మనకి ఆదాయానికి ఆదాయము, నెక్స్ట్ ఇంట్లో కూర్చొని సంపాదించుకోవచ్చు అనమాట. సో ఇదే కాదు, నేను ఇంక పెట్టుబడి లేకుండా చేయాలంటే మనం ఒక అపార్ట్మెంట్లోనో ఒక ఏరియాలోనో ఉంటాము అనుకోండి, నవ్వే డేస్ చిన్న పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి గ్రే హెయిర్ అనేది వచ్చేస్తూ ఉందన్నమాట. ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా హెయిర్ ఫాల్ కానీ, గ్రే హెయిర్ కానీ, సుండ్రు కానీ ఇట్లాంటివి వస్తున్నాయి కాబట్టి మనము హెన్నా ప్రిపేర్ చేసి హెన్నా అప్లై చేస్తాము అని చెప్పాను. ఒక రోజుకి పలానా రోజు అని పెట్టుకోండి, ఒక సాటర్డే కానీ సండే కానీ వీకెండ్స్ మ్యాక్సిమము అట్లాంటి డేస్ పెట్టుకొని మనం ఒక బోర్డు పెట్టేసాము అంటే హెన్నా పెట్టబడును అనేసి. సో వాళ్ళు తెచ్చుకొని పెట్టుకుంటామన్నా నో ప్రాబ్లం, లేదు మనం రెడీ చేసి పెట్టమన్నా కూడా దానికి ఇంత అమౌంట్ అని తీసుకొని హెన్నా అప్లై చేయడం అనమాట. సో ఇట్లాంటివి మ్యాక్సిమం పెట్టుబడి లేకుండా చేసేటువంటి మన ఇన్కమ్ సోర్సెస్ అని చెప్పొచ్చు అనమాట. ఇవే కాకుండా పార్కులు, వాకింగ్ ప్లేసెస్ అట్లాంటివి ఉంటాయి కదా, అట్లాంటి ప్లేసెస్లో మనం మార్నింగ్ వాకింగ్కి వెళ్ళేటప్పుడు అట్లాంటి టైంలో మీకు కొంచెం నాలెడ్జ్ ఉంది అంటే వేయింగ్ మిషన్ తీసుకెళ్ళి పెట్టుకొని వెయిట్ చెక్ చేసిన దానికి 5 రూపాయలు లెక్కన తీస్తున్నారు. నేను పార్క్లో గమనించినటువంటి విషయం అనమాట. వీళ్ళు వాకింగ్ పోతున్నారు, పోతా పోతే వేయింగ్ మిషన్ ఎత్తుకెళ్ళిపోతున్నారు. ఆ వేయింగ్ మిషన్ అక్కడ పెట్టేసి డిజిటల్ వేయింగ్ మిషన్ అనమాట. సో ఒక్కసారి వెళ్ళి వెయిట్ చెక్ చేసుకున్న దానికి 5 to 10 rupees తీస్తున్నారు. పిచ్చి డబ్బు అయితే సంపాదిస్తున్నారు అనమాట. చిన్నపాటి ఐడియా, స్కిల్స్ ఉండాలి కానీ మనకి చదువుతో సంబంధం లేకుండానే నెంబర్ ఆఫ్ ఇన్కమ్ సోర్సెస్ అయితే ఉన్నాయన్నమాట. మనకి బంగారం కొనాలా అనేటువంటి సంకల్పం ఉంది, మనం జినైన్గా సంపాదించుకోవాలని మైండ్ సెట్ మనకుంది అంటే ఖచ్చితంగా మట్టిని పట్టుకున్న బంగారం చేసుకోవచ్చండి. ఆ తెలివితేటలు, ఆ స్పాంటేనియస్ మనం యూటిలైజ్ చేసుకుంటే చాలు. ఖచ్చితంగా గోల్డ్ చిట్టు కట్టి బంగారం కొనలేని వాళ్ళు ఇలా ప్లాన్ చేసుకుని అయితే ఈజీగా గోల్డ్ 5 గ్రాములు, 10 గ్రాములు, 10 గ్రాములు, 100 గ్రాములు కూడా కొనేసుకోవచ్చు. సో అందరూ ఖచ్చితంగా బంగారం కొనుక్కొని బంగారాన్ని ఇంటి నిండా నింపుకోవాలని మనస్ఫూర్తి, బంగారం కొని బంగారంతో ఇంటి నిండా నింపుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అన్నట్టు ఒక చిన్న మాట నాకు ఒక కామెంట్ అయితే వచ్చింది, మీరు గోల్డ్ వడ్డాను దాంట్లో అనుకుంటా, మీరు బంగారం గురించి చూపిస్తున్నారు, మీ ఇంటికి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని దొంగలు పడతారు అని. నేను ఇంట్లో బంగారం పెట్టుకొని అయితే చూపించట్లేదు కదా. సో మీరైతే ఏం బాధపడకండి. సో హ్యాపీగా బంగారం అయితే కొనేసుకుందాం. నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఓకే, బాయ్, సీ you, నమస్తే.